Welcome back to RJ Farm Vlogs. Present వచ్చేసి మనమైతే KISAN MITRA mobile starter అయితే మన మోటార్కి ఫిట్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజెంట్ వచ్చేసి మనకి ఏదంటే నీళ్ళు తక్కువనే కాబట్టి మన బోర్లో ఊకే ఆటోమేటిక్గా మనకైతే నీళ్ళు దంగుతున్నాయి కాబట్టి మనం దీన్ని అయితే ఫిట్ చేసాం. ఇది వచ్చేసి మనం సింపుల్గా ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. ఒకసారి మీకైతే చూపెడతా చూడండి. ప్రజెంట్ వచ్చేసి మోటార్ ఆఫ్ అవుతాం మనం అయితే ప్రజెంట్ అయితే ఒకసారి మోటార్ ఆఫ్ చేద్దాం, ఎందుకంటే మీకు చూపెట్టడానికి. మోటార్ ఆన్లో ఉంది చూడండి. మనకు ఇంకా మోటార్ అయితే ఆఫ్ చేస్తున్నాం. మనం చేసే కాల్ చేస్తే అయిపోతుంది. ఇక మోటార్ ఆఫ్ అయిపోయింది.
కాల్ ద్వారా మీ మోటార్ ఆఫ్ చేయబడింది.
మోటార్ ఆఫ్ అయినట్టు కూడా మనకు చెప్తుంది.
కాల్ ద్వారా మీ
అలాగే మనకు మెసేజ్ కూడా వస్తుంది. ఒకసారి మీకు ఫీజులు కూడా తీసేసి మొత్తం మీకు క్లారిటీగా ఎట్లా ఫిట్ చేసిన అయింది మీకు మంచిగా కొంచెం అర్థం అయ్యేటట్టు చెప్తా. ఫస్ట్ మనం అయితే ఫీజులు అయితే వీడియో ఎక్కువాలి. మనకు ఆటోమేటిక్ ఉంటే ఆటోమేటిక్గా తీసేసుకోవాలి. ఇక ప్రజెంట్ వచ్చేసి మనకి ఇందులో మూడు రకాల కాయిల్స్ ఉంటాయి అన్నట్టు, మూడు ఉంటాయి అన్నట్టు కాయిల్స్. మనకు సపరేట్ ప్యాక్లు వస్తుంది. ఇది చూడండి, మనం కాయిల్స్ ఇక్కడ పెట్టుకోవాలన్నట్టు. దీనికి డైరెక్ట్ క్లిప్ దీంట్లో తొడిగించుకోవాలి. ఇందులో వచ్చేసి మనకైతే మనకు సిగ్నల్ ఉంటుంది అన్నట్టు వైరు. ఆ సిగ్నల్ని మనం ఇటు సైడ్ ఫిట్ చేసుకోవాలి. ఇటు సైడ్ సిమ్ ఉంటుంది అన్నట్టు. ఈ సిమ్ మనం ఇందులో ఇన్స్టాలేషన్ చేసుకోవాలన్నట్టు. అలాగే దీనికి వచ్చేసి మనకైతే RYB మనకి మూడు రకాల వైర్లు అయితే ఉంటాయి అన్నట్టు. అవి మనకు మీద పెట్టుకోవాలి, రెడ్, ఎల్లో, బ్లూ. మనకి ఇలా తిరమరైందనుకో, మోటార్ తిరమరైందంటే మనకు మూడు ఇదైనా ఒకటి చేంజ్ చేసుకొని మనమైతే పెట్టుకోవచ్చు. అలాగే ఇందులో మనకు రెండు రకాల గ్రీన్ వైర్స్ ఉన్నాయి కదా. ఇది ఒకటి వచ్చేసి మనకైతే కింద ఇక్కడ కాయలకు ఉంది కదా, ఇక్కడ మనకి ఇక్కడ పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ ఒకటి, అలాగే ఇక్కడ మనకు ఇలా 94 నెంబర్లో ఇది ఒకటి పెట్టుకోవాలి. మనకు నార్మల్గా అంటే ఆటోమేటిక్ లేని వాళ్ళు మనకి వైర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి, 96లోను మనకి కాయలకి అయితే వైర్ ఉంటుంది అన్నట్టు. ఈ వైర్ అయితే తీసేసుకోవాలి. చూడండి, వైర్ అయితే మనం పెట్టుకోవద్దు. ఇప్పుడు మనకి దీనికి పెట్టుకుంటాం కదా, ఈ వైర్ అనేది దీనికి పెట్టుకోవద్దు, డైరెక్ట్ ఇక్కడ పెట్టుకోవాలన్నట్టు. మనం సింపుల్గా ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. ఎవరైనా అంటే మనకు తెలియని వాళ్ళు కూడా చాలా సింపుల్గా మనం సేమ్ ఆటోమేటిక్ ఫిట్ చేసినట్టయితే మనం ఫిట్ అయితే చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి అన్నట్టు. ఇందులో మనకు ముఖ్యంగా స్పెషాలిటీ చూసుకున్నట్టయితే చాలా రకాల స్పెషాలిటీ ఉన్నాయి అన్నట్టు. ముఖ్యంగా వచ్చేసి మనమైతే ఇది ఎక్కడి నుంచి అయినా ఆఫ్ చేసుకోవచ్చు. మన ఇంటి దగ్గర ఉండాలి, లేకపోతే ఓవరాల్ మన వేరే స్టేట్ పోయినా కానీ ఎక్కడికైనా మనమైతే ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. సింపుల్గా చేసి ఏం లేదు, మనకు ఫోన్ చేసి మన రిజిస్ట్రేషన్ మన దాంట్లో చేసిన సిమ్ ఉంటుంది కదా, దాంతో మనకైతే కంపెనీ వాళ్ళకి చెప్తే ఆ నెంబర్ చెప్తే వాళ్ళైతే రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇదే కాకుండా ఒకటి కాకుండా మనకు ఇంట్లో వాళ్ళకి కావాలన్నా ఇంత ముగ్గురు నలుగురు కూడా మన వాళ్ళైతే రిజిస్ట్రేషన్ చేస్తారు అన్నట్టు. ఆ వాళ్ళు ఎవరైనా ఆన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వు నీకు గుర్తు లేకపోయినా ఇంట్లో వాళ్ళు కూడా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు అన్నట్టు. అదొక మెయిన్ స్పెషాలిటీ. ఇందులో వచ్చేసి మనకైతే ముఖ్యంగా మనకైతే డైరెక్ట్ ప్రొటెక్షన్ ఉంటుంది. ఎట్లా అంటే మనకు నీళ్ళు తంగినప్పుడు మనకైతే మోటార్ అయితే నడవడం ద్వారా మనకైతే మోటార్ కాలిపోయే అవకాశం ఉంటుంది చాలా వరకు. దానికోసం ఇందులో వచ్చేసి మనకైతే డైరెక్ట్ ప్రొటెక్షన్ అయితే వీళ్ళైతే ప్రొవైడ్ అయితే ఇస్తున్నారు. అలాగే మనకైతే ముఖ్యంగా ఇందులో టైమర్ ఉంటుంది అన్నట్టు. టైమర్ ఎందుకంటే మనకి ఇప్పుడు ఒక గంట సేపు అయితే పొలం బారుతుంది అని గెలిచినప్పుడు మనకు డైరెక్ట్ గంట సేపు మనం టైమర్ పెట్టుకున్నట్టయితే ఆటోమేటిక్గా గంట సేపు నడిచి మనకైతే మోటార్ అయితే బంద్ అవుతుంది. అదే కాకుండా మనకైతే ఒక గంట సేపు అయితే మనకైతే నీళ్ళు దంగుతాయని మీకు తెలిసినప్పుడు మనకైతే గంట సేపు పెట్టుకుంటే మనకు నీళ్ళు దంగ వరకే మోటార్ డైరెక్ట్ ఆఫ్ అయిపోతుంది. ఇలాంటి మంచి మంచి ఫ్యూచర్స్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి మనకైతే చూడండి ఒకసారి, ఇక మనకైతే ఓవరాల్ రివ్యూ. ఇక్కడ మనకైతే change LED, 3 phase, motor LED, signal LED. మనం జస్ట్ ఫిట్ చేస్తూనే మనకైతే మీద 3 ఫేజ్ LED అని రావాలి. ఈ 3 ఫేజ్ LED రాకపోతే మన కింద రెండు వైర్లు ఉన్నాయి కదా, ఈ రెండు వైర్లు అంటే మూడు వైర్లు ఉన్నాయి. ఏదైనా ఒక వైర్ చేంజ్ చేసినాకో మనకు మోటార్ మనకి ఉల్టా నుంచి మనకు సీదా అయిపోతుంది అన్నట్టు మోటారు. అప్పుడు మనకు 3 ఫేజ్ LED light వస్తే, అలాగే సిగ్నల్ LED అని గ్రీన్ లైట్ వస్తుంది, కొట్టుకుంటూ పోతుంది అన్నట్టు. ఒక 2-3 సెకండ్లకు ఒకసారి అచ్చుకుంటూ పోతుంది అన్నట్టు. చూడండి మనకి ఇక్కడ కనెక్షన్స్ కూడా ఉన్నాయి. మనకు ఆఫ్, ఆను, అలాగే మనకి ఎస్ఎస్, మనకి స్టేటస్ ఇవన్నీ తెలుస్తాయి అన్నట్టు. ఇందులో మనకు చూడ ఒకసారి మీకు చూపెడతా. ఫోన్లో మనకు మెసేజ్ కూడా వచ్చింది, మోటార్ ఆన్ బై కాల్ అని వచ్చింది. మనకి ఎప్పుడు మోటార్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్, మనకు మోటార్ ఫిట్ చేసినాక అయిపోయింది. మనకు రన్ టైం ఎంతసేపు కూడా నడిచింది కూడా తెలుస్తుంది. ఇగో రన్ టైం 2 నిమిషాలు నడిచింది, మనకు 1 నిమిషం నడిచింది. మోటార్ ఆన్ బై కాల్ మళ్ళీ ఆన్ చేయమంటుంది. ఇట్లా మనకు అన్నీ తెలిసాయి అన్నట్టు. మనకి ఎంతసేపు నడిచింది ఏంది కూడా మనకు అప్రాక్సిమేట్ మనకు కరెంట్ పోయింది అనుకో, మనం అర్ధ గంట సేపు అయితే మనం నడిచింది అనుకుంటాం, మనకు అప్పుడు నడవలేదు. ఆటోమేటిక్గా మనకు మడి పట్టిందో పట్టలేదో తెలియదు కాబట్టి మనకైతే ఇప్పుడు ఒక మనకు టైమర్ తెలుస్తుంది అన్నట్టు, ఎంతసేపు నడిచింది, అర్ధ గంట సేపు నడిచిందా, 20 నిమిషాలు నడిచిందా మనకు తెలియడం ద్వారా మనకి ఇంకా ఆన్ చేయన్నా ఆఫ్ చేయన్నా మనమైతే పెట్టుకోవచ్చు అన్నట్టు అట్లా. అదే కాకుండా ఇప్పుడు ఏమనుకుంటారంటే చాలామంది ఇది ఒక్కసారి మనం ఆన్ చేస్తే మళ్ళీ ఊకే ఊకే ఆన్ చేయన్నా లేకపోతే ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది అనుకుంటారు. ఇది మనం ఒక్కసారి మోటార్ ఆన్ చేస్తే మళ్ళీ ఆఫ్ చేసేదాకా మోటార్ అయితే ఆఫ్ అయితే కాదు. అదొక మెయిన్ స్పెషాలిటీ ఇందులో వచ్చేసి. మనకు ఏం లేదు, ఇందులో సిమ్ వేసుకుంటే మనకు మొబైల్లో ఎట్లా రీఛార్జ్ చేసుకుంటాం అట్లా రీఛార్జ్ అయితే చేసుకోవాలి. నెలకు జస్ట్ కాలింగ్ సిమ్, కాలింగ్ ఆప్షన్స్ ఉంటే సరిపోతుంది, మాకు నెట్ ఏం అవసరం లేదు. మనకు నార్మల్ ఒక సిమ్ అనుకుని ఇందులో వేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇలా మనకి రకరకాల చాలా ఫీచర్స్ ఉన్నాయి. ఇది మనకు ఏ హెచ్పికి నడుస్తుంది అది అని అనుకుంటారు కూడా, మనకి హెచ్పి అయినా మనకు 3 HP అయినా నడుస్తుంది, 5 HP, 7 HP, 12 HP, 10 HP, ఏ హెచ్పికైనా మనకు హార్స్ పవర్ అయితే నడుస్తుంది అన్నట్టు ఇది వచ్చేసి మోటరు. అలాగే మన ఫిట్టింగ్ కూడా చాలా అంటే చాలా సింపుల్గా మనం చూపెట్టినా కదా, సేమ్ ఇట్లా ఫిట్టింగ్ అయితే వేసుకోవాలి. ఒకసారి మీకోసం అయితే ఫ్యూజులు అయితే పెడుతున్నా చూడండి. మనకు ఫ్యూజులు పెట్టినా కూడా మనకి ఏమవుతుందంటే 30 సెకండ్స్ దాకా మనకైతే ఆన్ అయితే కాదు. అందుకే ఎందుకంటే మనకు ఒకటేసారి మనకు మోటార్ మీద లోడ్ పడకుండా మనకైతే మోటార్ అయితే ఆన్ కాదు. 30 సెకండ్స్ దాకా ఎట్లా అంటే మనకు కరెంట్ వచ్చినా కూడా ఒక 30 సెకండ్స్ దాకా అవుతుంది అన్నట్టు. ఎందుకంటే మనకు ఒక ట్రాన్స్ఫార్మర్ ఉన్నప్పుడు అన్ని మోటార్లు ఒకేసారి స్టార్ట్ అయితే మనకైతే అంటే పంపు మోటార్ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. దానికోసం వీలైతే మనకైతే 30 సెకండ్స్ దాకా మోటార్ ఆన్ కాకుండా మనకైతే వీలైతే పెట్టారు. ఒకసారి చూద్దాం. ప్రజెంట్ వచ్చి నేనైతే కాల్ అయితే చేస్తున్నా చూడండి. చూసారా మనకు మోటార్ ఆన్ అయితే లేదు. ఎందుకని ఇప్పుడు చూసిన 30 సెకండ్స్ అయినాకనే ఆన్ అయింది.
కాల్ ద్వారా మీ మోటార్ ఆన్ చేయబడింది.
ఇది ఒక మెయిన్ స్పెషాలిటీ. ఎందుకంటే మనకు ఆటోమేటిక్గా కరెంట్ వచ్చింది అనుకోండి, ఆన్ అయింది.
కాల్ ద్వారా మీ మోటార్ ఆన్ చేయ.
ఇప్పుడు ఆన్ అయింది, 30 సెకండ్స్ తర్వాత ఆన్ అయింది. ఎందుకంటే మనకు ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ మీద ఒకటేసారి లోడ్ పడ్డప్పుడు మనకు అట్లా కాకుండా మనకి ఇలాంటి ఫీచర్స్ అయితే తీసుకొచ్చారు అన్నట్టు. ఇందులో చూడండి, ఇక్కడ చూడండి, మనకి ఆటోమేటిక్గా మనకైతే కరెంట్ పోయింది, మోటార్ అయితే ఆఫ్ అయిపోయింది. మనకు మెసేజ్ కూడా ఆన్ బై కాల్ అని వచ్చింది డైరెక్ట్. మోటార్ రన్ టైం కూడా వచ్చింది మనకు 0 మినిట్స్ రన్ టైం అంటే ఇప్పుడు డైరెక్ట్ అంటే కరెంట్ పోయింది, మనం ఆఫ్ చేయలే, ఆటోమేటిక్గా కరెంట్ పోయింది కాబట్టి మనకు 0 మినిట్స్ అని చూపెట్టింది. ఆన్ అయింది, డైరెక్ట్ కరెంట్ వీకింది, రెండు అయినాయి ఒకటేసారి. ఈ డివైస్ కావాలంటే వాళ్ళైతే ఎక్కడికైనా పంపిస్తారు అన్నట్టు. మనం ఆటోమేటిక్ కూడా ఫిట్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్ కూడా ఏంటిదంటే మీ ఆటోమేటిక్ వచ్చేసి మనకైతే జస్ట్ ఒకటి మాన్యువల్ ఉంటుంది, ఒకటి ఆటో ఉంటుంది. ఇందులో కొన్ని మైనస్ పాయింట్లు అయితే మీకైతే సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఏదైతే మనం ఫిట్ చేసుకున్నట్టయితే మనం ఇదే ఒక్కసారి మనం మాన్యువల్లో పెట్టినాం అనుకో మనం ఆన్ చేసుకోవచ్చు అంటూ, ఆన్ చేస్తే డైరెక్ట్ వస్తే ఆఫ్ చేస్తే బంద్ అవుతుంది. అదే ఆటో మోడ్లో పెట్టినామంటే మనం జస్ట్ పొలం కాడికి వచ్చే అవసరం లేదు, ఆటోమేటిక్గా అది ఎత్తుకుంటుంది, పారుతుంది, అయిపోతుంది అనుకుంటాం. కానీ ఎట్లా అంటే మనకు పంపు ఒక్కసారి ట్రాన్స్ఫర్ మీద లోడ్ ఉంటుంది కాబట్టి మనకు మోటార్ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే వచ్చేసి మనకి ఏదంటే డ్రై రన్ ఉంటుంది. ఇప్పుడు రెండు నీళ్ళు లేవనుకో మనకు మోటార్లో నీళ్ళు తగ్గినాయి, బావిలో నీళ్ళు తగ్గినాయి అనుకో ఆటోమేటిక్గా మనకైతే మోటార్ నడుస్తూనే ఉంటుంది కాబట్టి మనకు మోటార్ ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. చూడండి మనకు ఇది ఎట్లా అంటే తక్కువ కాస్ట్, ఇది వచ్చేసి మనకైతే 6000 దాకా పడుతుంది అప్రాక్స్ కాస్ట్ చూసుకున్నట్టయితే. మనకి ఇదేంది 350 250 కూడా వస్తాయి మనకు. ఇదైతే మనకైతే నేనైతే రికమెండ్ చేస్తాను అందరు రైతులకు. మనకు డైరెక్ట్ పొలం దగ్గర కూడా వచ్చే అవసరం లేదు, జస్ట్ మనం ఒడ్ల పంట చూసుకొని నీళ్ళు చూసుకొని మనం పోవచ్చు, మోటార్ దగ్గర కూడా వచ్చే అవసరం లేదు. ఇది కావాలంటే వాళ్ళైతే ఓవరాల్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తారు. ఇన్స్టలేషన్ గురించి అయితే మీకైతే బాధ అయితే లేదు. వాళ్ళు అవసరం అంటే మీకు ఫిట్ రాకపోతే వాళ్ళు ఎట్లా ఫిట్ చేయాలి ఏంది మొత్తం మీకైతే వీడియో కాల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కానీ ఇప్పుడు మీకు మోటార్ నడవలేదు, ఒక నెల వరకు తీసుకున్నారు, మీకు మోటార్ నడచలేదు, ఆటోమేటిక్గా mobile starter నడచలేదు, వాళ్ళు డైరెక్ట్ వాళ్ళకి పంపించి ప్యాక్ చేసి వాళ్ళకి పంపించారు అనుకో, వాళ్ళు కొత్తదైనా ఇస్తారు, లేకపోతే దాన్ని చేసేదైనా ఇస్తారు. దానికైతే 1 year అయితే వ్యారంటీ ఉంటుంది. ఇది Price అయితే అప్రాక్స్ 6000 దాకా ఉంటుంది. వాళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వండి, మీద నెంబర్ అయితే ఇస్తా. వాళ్ళు మీకైతే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. మీరు ఎక్కడైనా ఉండండి, విలేజ్లో ఉన్నా కానీ వాళ్ళైతే మీకైతే పంపిస్తారు. ఇన్స్టాలేషన్ గురించి కూడా మనం మొత్తం వాళ్ళు చూసుకుంటారు. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన పేజ్ని అయితే ఫాలో అయ్యండి. మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తూనే ఉంటాను. Thanks for watching.